పోరాడితే తిప్పి మా కార్యకర్తల్ని కొట్టారు, మననే కొట్టారు. నేను ఈరోజు సూర్యబాబు గారిని కూడా కలిసిన. సూర్యబాబు గారిని ఏకంగా డిఎస్పీ గారు, సిఐ గారు తీసుకెళ్లి చితక బాదారు. ఇప్పుడు కూడా పాపం సూర్యబాబు గారు సరిగా నడిచే పరిస్థితి లేదు. ఆ సూర్యబాబు గారికి నేను హామీ ఇస్తున్నా, రెండు నెలలు ఓపిక పట్టండి, చట్టాన్ని ఉల్లంఘించి మిమ్మల్ని ఎవరైతే కొట్టారో వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి డిస్మిస్ చేసి జైలుకు కూడా పంపించే బాధ్యత నేను తీసుకుంటాను. ఇంకొకసారి ఎవరన్నా చట్టాన్ని ఉల్లంఘించి ఆ పసుపు సైన్యం వైపు చూడాలంటే ఉచ్చబోసే విధంగా చేసే బాధ్యత నేను తీసుకుంటాను. రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ ఎమ్మెల్యేగా మీరు అప్పలనాయుడు గారిని గెలిపించుకున్నారు. ఆయన కొడుకు మణిదీప్ ఏకంగా ఇక్కడున్న మైన్లన్నీ కాజేస్తాడు. ఇంకో పక్కన క్వా క్వారీలు ఎక్కడైతే కొండలు ఉన్నాయో ఆ కొండలన్నీ కూడా ఈ రోజు స్వాహా చేసే పరిస్థితి మనందరం చూస్తున్నాం. మైన్లు వదిలిపెట్టరు, కొండల్ని మింగేస్తారు. ఇంకా ఇసుకని కూడా విపరీతంగా దోచేస్తుంది ఈ కుటుంబం. అంతెందుకు, ఏకంగా పేద ప్రజల భూమి కూడా వాళ్ళ సొంత పేర్ల పైన ఈరోజు ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. చాలా చాలా బాధాకరం. ఆ కుటుంబాన్ని కూడా చెప్తున్నా, ప్రజలు మీకు మంచి అవకాశం ఇచ్చారు, మెరుగైన సేవలు అందించండి. కానీ చట్టాన్ని ఉల్లంఘించి మీరు ఇలాంటి పనులు చేస్తే తగిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని ఈ సభాముఖంగా ఆ కుటుంబాన్ని కూడా నేను హెచ్చరిక జారీ చేస్తున్నా. ఇంకా ఈ సైకో జగన్ భోగాపురం ఎయిర్పోర్ట్ కి శంకుస్థాపన మళ్ళీ చేసేదానికి వచ్చినప్పుడు ఇక్కడున్న మత్స్యకారులకు జట్టి ఏర్పాటు చేస్తున్నాడు. మత్స్యకార సోదరులు అడుగుతున్నా, కనీసం ఒక తట్ట మట్టన్ అక్కడ వేసారా? వేసారా? మత్స్య మత్స్యకార సోదరులు నేను హామీ ఇస్తున్నా, రెండే రెండు నెలల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడుతుంది. మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన మొదటి రెండు సంవత్సరాలు జట్టి ఏర్పాటు చేసే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటా. గతంలో మత్స్యకారులకి వలలు ఇచ్చాం, బోట్లు ఇచ్చాం, స్కూటర్లు ఇచ్చాం, ఐస్ బాక్స్లు ఇచ్చాం. ఆ విధానం మళ్ళీ మేము తీసుకొస్తామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. అంతేకాకుండా తారకరామ రిజర్వాయర్ వర్క్లని పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకో పక్కన భోగాపురం ఎయిర్పోర్ట్ కోసం భూములు ఇచ్చిన కొంతమంది రైతులకి ఇంకా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది, అది తప్పనిసరిగా మేము చేస్తాము. ఇంకా ఈ సీతమ్మ చెరువుని మినీ రిజర్వాయర్గా కూడా చేసే